నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. తాండూరు అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు పంపిణీ చేయడం జరుగుతుందని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. మంగళవారం తాండూరు నియోజకవర్గ పరిధిలోని పెద్దేముల్, తాండూరు మండలాలు, తాండూరు పట్టణానికి చెందిన 237 మంది లబ్ధిదారులకు 2, 37, 27, 492 విలువ గల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకంతో రాష్ట్రంలోని ఎంతో మంది పేద కుటుంబాల ఆడపిల్లల పెళ్లి ఖర్చు భారం తగ్గిందని, రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రతి పేదింటి ఆడబిడ్డ మెడలో బంగారం ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం త్వరలో తులం బంగారం కూడా ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రధాన కార్యదర్శి ధారాసింగ్, కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, నీరజ బాలరెడ్డి, రత్నమ్మ, శోభారాణి, మధులత, ప్రజాప్రతినిధులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
సీతాబాయి, అంశాబాయి. పాషాపూర్ లీలాబాయి. లీలాబాయి, సానిబాయి, సానిబాయి సంతకం పెట్టి. తర్వాత రాఠోడ్ సేనాబాయి, సీతాబాయి, సీతాబాయి. నెక్స్ట్ రేణుకాబాయి. పిలిపించి సంతకాలు తీసుకొని లక్ష్మీబాయి.
గారికి, మహిళా అధ్యక్షురాలు గారికి, లోకల్ నరసింహ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు గోపాల్ గారికి, మల్లేశం గారికి, నారాయణ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకు, అధికారులకు, వేదిక ముందున్నటువంటి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకోబోయే వారందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ 3 నెలల నుంచి దాదాపు ఎలక్షన్స్ కోడ్ ఉన్నందుకు మీకు చెక్కులు ఇవ్వలేకపోయినాం. కొత్తగా గవర్నమెంట్ వచ్చి దాదాపు ఫిబ్రవరి 29 నుంచి మనకు ఎలక్షన్ కోడ్ రావడం, చెక్కులన్నీ తయారైనా కానీ ఎలక్షన్ కోడ్ ఉంటే ఏ చెక్కులు కూడా పంపిణీ చేయొద్దని చెప్పి ఆ నిబంధనల మేరకే మీకు లేట్ అయింది, వేరే ఎక్కడ కూడా కాదు. గవర్నమెంట్ ఎప్పుడే కానీ గత 10 సంవత్సరాలు ఉన్నటువంటి గవర్నమెంట్ కొద్దీ ఏదైనా ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు దగ్గర ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు రోజు 18 గంటలు ప్రజాపాలన ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు ఆ రోజు ఎలక్షన్స్లో కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు ఖచ్చితంగా తులం బంగారం కూడా ఇస్తామని చెప్పినాం. తప్పకుండా ఈ మధ్యనే ఈ ఎలక్షన్స్ కానివ్వండి ఇవన్నీ కూడా ఇవ్వనందుకు కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవ్వలేకపోతున్నాం. తప్పకుండా ఈరోజు దాదాపు మన నియోజకవర్గంలోనే 300-400 వరకు, దాదాపు ఒక 400 వరకు, 4 నుంచి 5 కోట్ల రూపాయల వరకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులంతా కూడా ఈ రోజు నుంచి అందరికీ పంచబోతా ఉన్నాం. మిగిలినవి ఇంకా మీ దగ్గర ఎవరికైనా అప్లికేషన్స్ ఉండి ఉంటే కూడా తప్పకుండా అవిటి కూడా ఎంబడే ఏమన్నా పెండింగ్ ఉన్నాయి ఇంకా అవి కూడా ఇమ్మీడియట్ ఈ వారం 10 రోజుల్లోనే తప్పకుండా, ఎందుకంటే పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు ఫండ్స్ కూడా దాదాపు ఒక 700 కోట్లు ఈ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి దాని గురించి రిలీజ్ చేయడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి పెళ్లి చేసినటువంటి మీ ఆడపడుచులకు అందరూ కూడా ఆ 1,00,000 రూపాయలు ఎంబడి ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ఎప్పుడైతే చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, గతంలో మీకు ఏదైతే ఎలక్షన్స్ అప్పుడు చెప్పి ఉన్నామో అతి త్వరలో ఇల్లు కూడా ఆ రోజు ఇల్లు కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామని చెప్పినాం. ఇల్లు కూడా త్వరలోనే ఎలక్షన్స్ మొన్ననే అయిపోయి కూడా మనకు ఒక వారం రోజులు అవుతుంది, అదంతా కూడా ఎలక్షన్ కూడా అయిపోయి అవి కూడా మీకు అందరూ కూడా స్వీకారం చుట్టడం జరుగుతూ ఉన్నది. మనం గెలిచిన ఎంబడే ఆ రోజు మన ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, గెలిచిన ఎంబడే మేము తక్షణమే చేస్తామని చెప్పి ఏదైతే చెప్పినామో మనం ప్రమాణ స్వీకారం చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడే కూడా మీకు అందరూ కూడా మహిళలకు ఉచితంగా బస్సు ఇస్తామని ఏదైతే చెప్పినామో 48 గంటలనే ఉచితంగా బస్సు ఇవ్వడం జరిగింది. మీకు అందరూ కూడా ఎలక్షన్స్లో ఏదైతే చెప్పి ఉన్నామో 500కే ఒక మార్చి నుంచి ఎన్నైతే సిలిండర్లు తీసుకున్నారో అవన్నీ కూడా మీకు అకౌంట్లో వచ్చే ఏర్పాటు ఖచ్చితంగా నేను చేస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, 200 యూనిట్లు కూడా దయచేసి మీకు ఎవరే కానీ మొన్నటి వరకు జీరో బిల్ కొడతలేరు. ఈ రోజు నుంచి మొన్నటి ఎలక్షన్స్ కూడా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా జీరో బిల్ కొడతారు. మార్చి ఫస్ట్ వీక్ నుంచి మాత్రం మీరు ఎవ్వరు కూడా ఒక రూపాయి 200 యూనిట్ల వరకు ఒక రూపాయి బిల్లు కట్టవలసిన అవసరం లేదని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా ఆ రోజు తక్షణమే మనం వచ్చి 6 నెలలు కాలేదు, 30,000 ఉద్యోగాలు మనకి కానీ మన పిల్లలకి కానీ, ఇప్పటికే మన పిల్లలకందరూ కూడా యావత్ తెలంగాణలో 30,000 ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. దాంతోపాటు గ్రూప్ 1 ఎగ్జామ్స్ కూడా గత 10 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా కండక్ట్ చేయండి. మొన్న 3 రోజుల ముందే మన పిల్లలకందరూ కూడా గ్రూప్ 1 ఎగ్జామ్స్ కూడా పెట్టి సక్సెస్ఫుల్గా దాన్ని కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇంకా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో మీకు ఆ రోజు ఏదైతే ఎలక్షన్లో చెప్పినటువంటి హామీలు ప్రతి ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన అధికారులు చెప్పినట్లు, మన దారసింగ్ గారు చెప్పినట్లు, దయచేసి ఇది చెక్కు తయారై మీకు ఇవ్వడం జరగలేదు కనుక ఈ రోజే మీరు బ్యాంకులలో ప్రజెంట్ చేయండి. ఎందుకంటే ఆ వాల్యూ కొన్ని రోజులే ఉంటుంది. చెక్కు మీరు పోతే మళ్ళీ చెక్కు ఇన్వాల్యూ అయిపోతుంది. మీరు అందరూ కూడా మళ్ళీ ఆఫీస్లో చుట్టూ తిరగవలసి వస్తుంది. దయచేసి తక్షణమే వీలైతే ఈ రోజే మీరు బ్యాంక్లో ఆ చెక్కును డిపాజిట్ చేయవలసిందిగా మీకు అందరూ కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు.